Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే పద్దెనిమిదవ అంశం అహల్య తప్పు చేసిందా? అహల్య గౌతమ మహర్షి భార్య. ఆవిడ అతిలోక సౌందర్యవతి. ఆవిడ సౌందర్యం మీద కన్నేసినటువంటి ఇంద్రుడు ఆవిడ మీద తనకున్నటువంటి కోరిక తీర్చుకోవాలని ఒకరోజు గౌతమ మహర్షి ఆశ్రమంలో లేని సమయంలో ఆ గౌతముడి రూపంలోనే వచ్చి అహల్యతో సంగమించి తన కోరిక తీర్చుకున్నాడు. అంతలో గౌతమ మహర్షి వచ్చాడు. జరిగిన విషయం గ్రహించాడు. అహల్యని, అందుకు కారణమైనటువంటి ఇంద్రుణ్ణి ఇద్దరినీ శపించాడు. ఇక్కడ కొంతమంది ఏమంటారంటే, గౌతమ మహర్షి అహల్యను శపించకుండా ఉండవలసింది, ఎందుచేతనంటే ఇక్కడ అహల్య నిర్దోషి అని. అహల్య నిర్దోషి అని చెప్పేవాళ్లలో కూడా రెండు రకాలైన వాదనలు వినిపిస్తున్నాయి. మొదటి వాదన ఏమిటంటే, ఇంద్రుడు గౌతమ మహర్షి రూపంలో వచ్చాడు కాబట్టి ఆ వచ్చిన వాడిని తన భర్తే అనుకొని అతడి కోరికను కాదనలేకపోయింది. ఇక్కడ అహల్య ఇంద్రుడి ద్వారా మోసగించబడింది. ఈ మోసానికి కారణమైనటువంటి ఇంద్రుణ్ణే శపించాలి తప్ప అహల్యని శపించడం సబబు కాదు కదా అని వాళ్ళంటారు. ఇక రెండవ వాదన ఎలా ఉందంటే, అసలు అహల్య ఇంద్రులకు సంగమమే జరగలేదు అంటారు వాళ్ళు. ఇంద్రుడు గౌతముడి రూపంలో వచ్చినా అహల్య తన పాతివ్రత్య మహాత్మ్యం వల్ల ఆ వచ్చినవాడు ఇంద్రుడే అని, ముని రూపంలో వచ్చాడని, తనని మోసగించడానికి ఈ ప్రయత్నం చేస్తున్నాడని గ్రహించినటువంటి అహల్య అతన్ని ముందే తిరస్కరించింది. తిరస్కరింపబడ్డ ఇంద్రుడు వెళ్ళిపోయాడు. కాబట్టి అహల్య ఇంద్రులకు సంగమమే జరగలేదు. కానీ వాళ్ళిద్దరూ ఆశ్రమంలో ఉన్న సమయంలో ఆశ్రమానికి ప్రవేశించిన గౌతమ మహర్షి వాళ్ళను చూచి అపార్థం చేసుకుని ఇద్దరినీ శపించాడు అని అంటారు కొంతమంది. అహల్య నిర్దోషి అని వాదించే వాళ్ళు వాల్మీకి మహర్షి రాసినటువంటి శ్లోకాలని తమ భావాలకి అనుగుణంగా అన్వయించుకుంటూ ఉంటారు. ఇలాంటి అనుమానాస్పద విషయాల పట్ల వాస్తవాలను మనం తెలుసుకోవాలి అంటే మూల రామాయణంలోకి వెళ్ళాలి. ఈ కథ బాలకాండ నలభై ఎనిమిది నలభై తొమ్మిది సర్గల్లో వస్తుంది. ఆ సంఘటనని టూకీగా చెప్పి అసలు విషయంలోకి వస్తాను. విశ్వామిత్ర మహర్షి తన యాగ సంరక్షణ కోసం అయోధ్యానగరం నుండి రామలక్ష్మణులను వెంట పెట్టుకుని తన ఆశ్రమానికి వచ్చాడు.
ఆశ్రమానికి వచ్చిన తర్వాత రామలక్ష్మణులు విశ్వామిత్రుడు చేయబోయేటువంటి యాగానికి విఘ్నం కలిగిస్తున్నటువంటి రాక్షసులను సంహరించి తాము వచ్చినటువంటి పనిని నెరవేర్చారు. ఆ తర్వాత కూడా రామలక్ష్మణులు కొంతకాలం పాటు గురువుగారైన విశ్వామిత్రుడితోటే ఉండిపోయారు. సరిగ్గా అదే సమయంలో విశ్వామిత్ర మహర్షికి ఒక ఆహ్వానం అందింది. మిథిలా నగరాన్ని పరిపాలిస్తున్న జనక మహారాజు తాను ఒక యాగం చేస్తున్నానని, ఆ యాగాన్ని సందర్శించడానికి రావాల్సిందని విశ్వామిత్ర మహర్షికి ఆహ్వానం పంపించాడు. ఆ ఆహ్వానం మేరకు విశ్వామిత్రుడు తనతో పాటు ఉన్న రామలక్ష్మణులు కూడా వెంటబెట్టుకుని మరికొంతమంది మునులతో కలిసి మిథిలా నగరానికి బయలుదేరాడు. నగరాలు, గ్రామాలు, అడవులు దాటుకుంటూ వెళుతున్నారు. ఆ రోజుల్లో అరణ్యాలు ఎక్కువగా ఉండేవి కదా. ఆ అడవిలో ప్రయాణిస్తున్న సందర్భంలో ఒక వైవిధ్యమైనటువంటి ఆశ్రమం ఒకటి కనిపించింది. అది చూచిన శ్రీరాముడు విశ్వామిత్ర మహర్షిని ప్రశ్నించాడు. గురువుగారు, ఈ ఆశ్రమం చాలా అందంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది, చాలా పవిత్రతతో కూడా కూడి ఉన్నట్టుగా ఉంది. కానీ ఇక్కడ జనసంచారం ఏం ఉన్నట్టు కనిపించటం లేదు, ఏమిటి విశేషం అని అడిగాడు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి, రామ, ఇది గౌతమ మహర్షి ఆశ్రమం. ఒకప్పుడు గౌతముడు తన భార్య అహల్యతో కలిసి కొన్ని వేల సంవత్సరాల పాటు ఈ ఆశ్రమంలో నివసించాడు. ఆ సమయంలో ఇక్కడ యజ్ఞయాగాలు వైభవోపేతంగా జరుగుతూ ఉండేవి. అనేక మంది మునులు కూడా ఇక్కడ ఉండేవారు. ఇలా ఉండగా అహల్య యొక్క మహాసౌందర్యానికి ఆకర్షింపబడ్డ ఇంద్రుడు ఆమెతో సంగమించాలని కోరిక కలిగి గౌతమ మహర్షి ఆశ్రమంలో లేని సమయంలో అదే రూపంలో వచ్చి అహల్యతో సంగమించాడు. ఇంతలో గౌతమ మహర్షి వచ్చి జరిగిన సన్నివేశాన్ని చూచి గ్రహించి దోషిగా తన భార్యను భావించి ఆవిడని శపించాడు. అలాగే ఇంద్రుణ్ణి కూడా శపించాడు. ఆ తర్వాత గౌతమ మహర్షి ఇక్కడ ఉండలేక ఈ ఆశ్రమాన్ని త్యజించి వేరే చోటికి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన అనుచరగణంగా ఉండే మునులు కూడా ఈ ప్రదేశాన్ని విడిచి తరలి వెళ్ళిపోయారు. అయితే ఇది గౌతమ మహర్షి నివసించిన ప్రదేశం కాబట్టి ఆయన నివాస ప్రభావం వల్ల ఈ ఆశ్రమానికి ఇప్పటికీ ఆ పవిత్రత కొనసాగుతుంది అని చెప్పాడు విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులతో. ఇక్కడ అహల్య నిర్దోషి అని భావించే వాళ్ళు గమనించవలసినటువంటి ముఖ్యమైన శ్లోకాలు కొన్ని ఉన్నాయి. ఆ శ్లోకాలకి మనం యథాతథంగా అర్థం చెప్పుకుంటే అహల్య దోషో నిర్దోషో మనకు స్పష్టంగా తెలుస్తుంది.
మునివేషం సహస్రాక్షం విజ్ఞాయ రఘునందన మతిం చకార దుర్మేధ దేవరాజ కుతూహలాత్. ఇది వాల్మీకి మహర్షి రాసినటువంటి శ్లోకం. దీని అర్థం చెప్పుకుందాం. రఘునందన రఘురామ, మునివేషం మునివేషములో వచ్చినటువంటి ఆ వ్యక్తిని సహస్రాక్షం విజ్ఞాయ, సహస్రాక్షుడు అంటే ఇంద్రుడు, ఇంద్రుడని గ్రహించే దేవరాజ కుతూహలాత్, దేవరాజు అంటే ఇంద్రుడు, దేవరాజ కుతూహలాత్ ఇంద్రుడి మీద తనకున్నటువంటి కోరిక వలన దుర్మేధ దుర్బుద్ధి కలిగినటువంటి ఆ అహల్య మతించకార ఆశపడింది. ఇది ఆ శ్లోకానికి అర్థం. అంతేనా? ఆ తర్వాత అహల్య ఇంద్రుడితో ఏమందో చూడండి. అధ అబ్రవీత్ సురశ్రేష్టం కృతార్థేన అంతరాత్మన కృతార్థాస్మి సురశ్రేష్ఠ గచ్చ శీఘ్రం యతః ప్రభో అంది. కృతార్థేన అంతరాత్మన, తన జన్మ కృతార్థమైందని అంటే తన కోరిక తీరిందని. అధ అబ్రవీత్ సురశ్రేష్టం, సురశ్రేష్టం ఆ ఇంద్రుడితో అధ ఆ తరువాత అబ్రవీత్ అన్నది, ఇలా అన్నది. సురశ్రేష్ఠ ఓ దేవేంద్ర, కృతార్థాస్మి నేను కృతార్థురాలినయ్యాను. ప్రభో ఓ ప్రభు, ఇతః ఇక్కడి నుండి గచ్చ శీఘ్రం వెంటనే వెళ్ళిపో. ఎందుకని? గౌతముడు వచ్చేటువంటి సమయం అయింది కాబట్టి. ఇంకా మరొక మాట కూడా అన్నది అహల్య, అది కూడా చూడండి. ఆత్మానం మాంచ దేవేశ సర్వదా రక్ష మానద అంది. దేవేశ ఓ దేవేంద్ర, ఈ విషయాన్ని గోప్యంగా ఉంచి నువ్వు నేను రక్షింపబడేటట్లుగా చూడు అంది. అప్పుడు దేవేంద్రుడేమన్నాడు? ఏమంటాడు? తన కోరిక తీరింది, అహల్య కోరిక తీర్చాడు. అప్పుడు అంటాడు, ఇంద్రస్తు ప్రహసన్ వాక్యం అహల్యాం ఇదమబ్రవీత్ శుశ్రోణి పరితుష్టోస్మి గమిష్యామి యథాగతం. ఇంద్రస్తు ప్రహసన్ వాక్యం అహల్యాం ఇదమబ్రవీత్. ఇంద్రుడు నవ్వుతూ అహల్యతో ఇలా అన్నాడు, శుశ్రోణి ఓ అందమైన కటి ప్రదేశం కలదానా, పరితుష్టోస్మి చాలా సంతృప్తి పొందాను, గమిష్యామి యథాగతం నేను ఎలా వచ్చానో అలాగే తిరిగి వెళ్ళిపోతున్నాను అన్నాడు.
ఇది జరిగిన విషయం. వాల్మీకి మహర్షి ఇంత స్పష్టంగా చెప్తున్నాడు అహల్య దోషి అని. ఒకవేళ అహల్య తప్పు చేసి ఉండకపోతే మహాజ్ఞాన సంపన్నుడైనటువంటి గౌతమ మహర్షి ఆవిడ తప్పు లేకుండానే శపించేంత విచక్షణ జ్ఞానం లేనివాడా? ఇది కూడా మనం ఆలోచించాలి కదా. అయితే కొంతమంది అహల్యను ఎందుకు వెనకేసుకొస్తారంటే ఆవిడ పంచమహాపతివ్రతలో స్థానం సంపాదించుకున్న పవిత్రురాలు. అది కూడా వాస్తవం, అది వేరే కథ. ఇక్కడ అహల్య తప్పు చేసింది, శపించబడింది. ఆ తరువాత ఆవిడ పవిత్రురాలుగా కూడా మారింది. దానికి సంబంధించిన విషయాలు కూడా మరొక వీడియోలో నేను చెప్తాను. అయితే ఇంతకీ గౌతమ మహర్షి అహల్యను ఏమని శపించాడు? రాయివి కమ్మని శపించాడా? లేదు, రాయివి కమ్మని మాత్రం శపించలేదు. మరి ఏమని శపించాడు? అది తరువాత వీడియోలో మీకు విశ్లేషించి వివరిస్తాను. ధన్యవాదాలు.